కావలిలో వైఎస్ఆర్సీపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ టీడీపీ నాయకుల సమావేశంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని వారన్నారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏకవచనంతో మాట్లాడడం సరికాదని వైసీపీ నాయకులు అన్నారు. టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారానికి వెళ్లినప్పుడు వార్డుల సమస్యలు, ప్రజల సమస్య గురించి మాట్లాడలే గాని వాటిని వదిలేసి ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తూ మాట్లాడడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఎవరు రౌడీయిజం చేస్తున్నారో, ఎవరు సౌమ్యంగా ప్రజలకు సేవ చేస్తున్నారో కావలి నియోజకవర్గ ప్రజలు అన్ని గమనిస్తున్నారని వారన్నారు. టీడీపీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలకు ప్రవేశం లేక భయాందోళనకు గురై మరో పార్టీలో చేరుతున్నారని వారన్నారు.
తెలుగుదేశం పార్టీ వారు ఒక వార్డులో వాళ్ళు ఏదో చేరికల కార్యక్రమంలో పెట్టుకొని దాంట్లో ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఆ వార్డు స్థాయి నాయకుడు మలిశెట్టి వెంకటేశ్వర గారికి పబ్లిసిటీ పిచ్చి పీక్కు చేరింది. ఎందుకంటే ఆయన ఈ మధ్య ఎవరు గమనించట్లా. ఆయన అంతా తెలుగుదేశం పార్టీలో బాహుబలి అనుకునే పరిస్థితి ఉంటే ఆయన కట్టప్ప అనే సంగతి కావలి ప్రజలందరికీ తెలుసు. ఎందుకనంటే గత గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర నుంచి నిన్నటి దాని తర్వాత వచ్చిన ఇన్ఛార్జ్గా వ్యవహరించిన అజీజ్ కావచ్చు, సుబ్బానాయుడు గారు కావచ్చు, ఇప్పుడు వచ్చిన కృష్ణారెడ్డి గారి దగ్గరికి కావచ్చు, ఒక క్రమం ఒక ప్యాకేజ్ ఉంటేనే ఆయన్ని ఎంత బాగా ఎదుటి వాళ్ళని మాట్లాడగలిగితే అంత ప్యాకేజీ పెరుగుతుందనేది ఆయన భావన. గతంలో వేణుగోపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి బిఎంఆర్ గారి దగ్గర నుంచి అన్నదమ్ములకి ఇద్దరికి కూడా, బిఎంఆర్ గారికి రవిచంద్ర గారికి ఇద్దరికి కూడా మధ్యలో వైరం పెట్టి ఒక జీవితాన్ని ఇచ్చిన బిఎంఆర్ గారిని కూడా ఏ విధంగా ఆయనతో ప్రవర్తించారు, రవిచంద్ర గారి దగ్గర చేరి ఏ విధంగా ఆయన మసులుకున్నారు, ఇప్పుడు కృష్ణారెడ్డి గారి దగ్గర ఆయన ప్రస్థానం ఎట్ట చేరింది, ఈయన అన్నవరం క్వారీల్లో ఏ విధంగా సంపాదించుకున్నాడు, ఆయన అన్నవరం క్వారీల్లో కాకి నిక్కర్తోటి లారీ క్లీనర్గా ఏ విధంగా మొదలైన జీవిత ప్రస్థానం, కలుగోలమ్మ గుడి దగ్గర ఏ విధంగా ప్రస్థానం అయ్యి ఇప్పుడు చివరికి వైకుంఠపురం ఏ విధంగా చేరుకున్నాడు అనేది కావలి ప్రజలందరికీ తెలుసు. ఎవరి జీవిత చరిత్ర, ఎవరు ఎవరు క్రిమినల్స్, ఎవరు ఫోర్ ట్వంటీలు, వాళ్ళ కుటుంబంలో ఏం జరిగితే ఏం జరిగింది అనేది అవన్నీ అంత దూరం వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారిని వ్యక్తిగతంగా మాట్లాడిన దానివల్లే మేము కూడా ఇప్పుడు మాట్లాడాల్సి వస్తూ ఉంది. నిజంగా.
సుబ్బానాయుడు కూడా వంద కోట్లు యాభై కోట్లు ఖర్చు పెట్టేవాడు. కానీ ఈ డబ్బు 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 అని ఆయన మూల కూర్చోబెట్టావు. నీ పరిస్థితి అది. నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, తగ్గించుకొని మాట్లాడు. మేము మాట్లాడడం మొదలు పెడితే మీరు చాలరు. నేను ఇందాక చెప్పా, మీ కాడ ఉండేది అందరూ బోకర్లే, ఉండేది మేకర్లు. ఏదైనా చేస్తాం, నువ్వు ఒకటి చేస్తే మేము రెండు చేస్తాం.
నువ్వే నువ్వు నీ మీ చరిత్ర మాకు అందరికీ తెలుసు, తెలి మీ కాడ వాళ్ళకి కూడా తెలుసు. నువ్వు వస్తే ఇవాళ వచ్చిన వాడిని కూడా రేపు వస్తే ఎవరాబాయ్ నువ్వు ఏ వార్డు అని అడిగే విధానం అందరికీ తెలిసింది. వార్డుల్లో జనాల్లోకి వెళ్ళిపోయింది. మా ఎమ్మెల్యే ఎంత సౌమ్యుడో, ఎట్ట మాట్లాడతాడో, ఎట్ట విధానం ఉందో నీ కాడుండే నాయకులకు కూడా తెలుసు. నీ కాడ మాట్లాడే విధానం, ఇప్పుడు సందాదారులు ఉన్నారే నీ కాడ, వాళ్ళందరికీ తెలుసు. నీ నీ నీవు ఎట్లాంటిది, పనికి మాలింది కూడా మట్టి కూడా తోలు డబ్బులు తీసుకున్న వాళ్ళు మీరు. మట్టే కంకర అని చెప్పి డస్ట్ తోలు మా డబ్బులు వసూలు చేశారు, ముక్కు విండి వసూలు చేశారు. నిన్న ఇచ్చారు నాకు యాభై లక్షలు చెక్కులు మీ కాడ ఉంటే, రెండు లక్షలు మూడు లక్షలు మీకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే. మీ బతుకులు తెలియని వాళ్ళు ఎవరయ్యా? ఇబ్బంది పెట్టింది ఎవరు మీరు? అందరిని ఇబ్బంది పెట్టి పిండుకొని మీరు డబ్బు సంపాదించుకున్నారు. మా రక్తం మీకు ఉండేది, మీ మీరు మీ కష్టం కాదు అది, మా రక్తం. అందుకని అంతవరకు ఉండాలి, అంతవరకు సర్దుకొని ఎలక్షన్ చేయండి. మీకు దమ్ముంటే మీరు గెలుస్తారు, మాకు దమ్ముంటే మేము గెలుస్తాం. అంతేగాని సొల్లు మాటలు స్టేజీల మీద మైకులు చూసి రెచ్చిపోయేది ఏంద్రా స్వామి? నోరు మూసుకొని ఆడోళ్ళు ఆడుండి జాగ్రత్తగా పని చేసుకోండి.
ఎన్నికల సీజన్ వస్తే పది రూపాయలు డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో, అదేవిధంగా కొత్త సినిమా రిలీజ్ అయితే బ్లాక్ టికెట్లు బాగా అమ్ముకోవచ్చు అనే ఉద్దేశంతో రకరకాలుగా జనాలతో మోసం చేసి ఏ విధంగా సులభంగా డబ్బులు సంపాదించవచ్చు అనే విద్యలతోటి ఏ నాయకుడి దగ్గరికి పోతే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఆ నాయకుడి దగ్గరికి పోవాలా, గ్రూపులు చేస్తూ వాళ్ళ పార్టీలోనే. అట్లాంటి వ్యక్తి పేరు చెప్పడం కూడా నాకు ఇష్టంలే. ఫ్లెక్సీల దగ్గర కూడా డబ్బులు నొక్కేవాడు అని వాళ్ళోళ్ళే చెప్పేవాడు. ఫ్లెక్సీకి ఇంతని డబ్బులు నొక్కేవాడంట నాయకుల దగ్గర, పెద్ద నాయకుల దగ్గర. ఇంతకుముందు వేణుగోపాల్ రెడ్డి దగ్గర, ఇంతకుముందు మస్తాన్ రావు గారి దగ్గర చిల్లర వసూలు చేసుకొని ఆ చిల్లరలో వాళ్ళ దగ్గర ఉండే చిల్లర నాయకులకి కొంత ఇస్తూ పబ్బం గడుపుతూ ఈరోజు ఏందో అభివృద్ధి కావాలంట ఆయనకు. అభివృద్ధి ఆయన కనపడలేదంట. ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసిన ఘనత ఎవరికైనా ఉంది అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర